ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. భారతదేశంలో అనేక శైవాలయాలు అనేక ప్రాంతాల్లో వెలిసి సుప్రసిద్ధమైనటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అలాంటి శైవాలయాల్లో అత్యంత ప్రాచీనమైనటువంటి ఒకానొక శైవాలయాన్ని మనం గుడిమల్లం అనేటువంటి గ్రామంలో మనం దర్శించుకోవచ్చు. ఈ గుడిమల్లం అనేటువంటి గ్రామం తిరుపతి నుండి కాళహస్తికి వెళ్ళే మార్గంలో ఉంటుంది. సుమారుగా తిరుపతి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్లు దాటిన తర్వాత కుడివైపుగా కొంత దూరం, ఇంచుమించు పదమూడు కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ ఈ గుడిమల్లం గ్రామం అనేటువంటిది కనిపిస్తుంది. ఇది పాపనాయుడుపేట అనేటువంటి ఇంకో దానికి సమీపంలో ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ చాలా అందమైన శివాలయమే కాకుండా అతి పురాతనమైన అతి ప్రాచీనమైనటువంటి శివాలయం కలిగి ఉండటం గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంది. దీన్ని పరశురామేశ్వర ఆలయం అని పిలుస్తారు. అంటే పరశురాముడికి ఈ గుడిమల్లంలోని శివాలయానికి అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధం ఉంది. ఈ గుడిమల్లంలోని శివాలయాన్ని భారతదేశంలోనే ఇంచుమించును అత్యంత ప్రాచీనమైనటువంటి శివాలయంగా గుర్తించారు. ఇది మహాశివుడికి అంకితం చేయబడిన ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతనమైనటువంటి హిందూ దేవాలయం. దీన్ని సుమారుగా ఎప్పుడు నిర్మించి ఉంటారు అన్నది మనం పరిశీలించినట్లయితే ఇది క్రీస్తు శకం ఒకటి రెండవ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడినటువంటి శాసనాల ద్వారా తెలుస్తోంది. రాజులు ఆలయాలు నిర్మించడమే కాకుండా వాటి గురించిన వివరాలని ఏ రాజు నిర్మించడం జరిగిందో, ఆ ఏ కాలంలో నిర్మించడం జరిగిందో శాసనాల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అలాంటి శాసనాల ద్వారా ఇక్కడ తెలిసిందేమిటంటే ఇది ఒకటి రెండవ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడినటువంటి శాసనాలు చెప్తున్నాయి. అయితే శాస్త్రజ్ఞుల విస్తృత పరిశోధన తర్వాత భారత పురాతత్వ సర్వేక్షణ ఈ శివాలయం క్రీస్తు పూర్వమే రెండో శతాబ్దం నాటిదని నిర్ణయించడం జరిగింది. మనం ఏదైనా విషయాన్ని ధృవీకరించాలంటే దానికి సంబంధించినటువంటి ఒక ఆధారం పూర్వకంగా ధృవీకరించినట్లయితే అది సమగ్రంగా ఉంటుంది. లేక కేవలం ఊహాతీతమైనటువంటి ధృవీకరణ అనేటువంటిది పనికిరాదు. ఇక్కడ పురాతత్వ సర్వేక్షణ వాళ్ళు ఒక బోర్డు పెట్టడం జరిగింది. ఈ చూడండి, ఇక్కడ ఈ బోర్డుని పురాతత్వ సర్వేక్షణ వాళ్ళు బాగా విపులంగా ఈ గుడి గురించి వివరిస్తూ చెప్ప చెప్పడం జరిగింది. ఆలయ గోడలపై, ఆలయ ప్రాంగణంలోని రాత పలకలపై పల్లవ, యాదవ దేవరాయలు, అలాగే గంగా పల్లవ, బాణ, చోళ కాలానికి చెందినటువంటి అనేక శాసనాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇండియన్ ఆర్కియలాజికల్ సర్వే వాళ్ళ తాలూకా బోర్డు ఇది. ఇది తెలుగులో వ్రాయబడి ఉంది. ఈ బోర్డుని మనం పరిశీలించినట్టయితే ఈ వివరాలన్నీ కూడా మనకి తెలుస్తాయి.
ఈ గుడిమల్లం గ్రామంలోని శివాలయం ప్రసిద్ధి కావటానికి దీనికి పౌరాణిక ఆధారాలే కారణం. స్థల పురాణం ప్రకారం తండ్రి ఆజ్ఞ మేరకు పరశురాముడు తన తల్లిని అలాగే సోదరుల్ని సంహరించి, అలాగే తిరిగి తన తండ్రిని ప్రార్థించి తల్లిని సోదరుల్ని బతికించమని కోరటం జరుగుతుంది. అప్పుడు జమదగ్ని మహర్షి పరశురాముడికి తల్లిని అలాగే సోదరుల్ని కూడా బతికించడం జరుగుతుంది. ఇది పురాణాల ద్వారా మనకి తెలిసిన విషయమే. అయితే ఈ తల్లిని సోదరుని సంహరించినటువంటి పాప ఫలితాన్ని అనుభవించడం కోసం దానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి అన్నప్పుడు ఈ గుడిమల్లంలోని దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో తపస్సు చేసి దాని ద్వారా ఆ ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చని అనిపించి ఇక్కడికి ఈ గుడిమల్లం గ్రామం దగ్గరలో ఉన్నటువంటి అడవుల్లోకి వచ్చిన పరశురాముడు ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శివలింగాన్ని పూజిస్తాడు. కాబట్టి దీని తాలూకా ప్రాశస్త్యం ఏమిటంటే ఇది స్వయంభూగా వెలిసినటువంటి శివలింగం ఒకటి. రెండవది, దీన్ని అనేక సంవత్సరాల పాటు పరశురాముడు పూజించడం జరుగుతుంది. అందుకనే దీన్ని పరశురామేశ్వర ఆలయంగా చెప్పడం జరుగుతుంది. ఈ అడవిలో సరోవరాన్ని నిర్మించుకున్న పరశురాముడు ఇక్కడే చాలా ఏళ్ళు తపస్సు చేశాడు. ఈ సందర్భంలోనే పండితులు ఒక కథను కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గుడిమల్లం గ్రామంలో పరశురాముడు ఉన్న సందర్భంలో జరిగినటువంటి కథగా చెప్తున్నారు ఇది. ఇక్కడ ఒక విచిత్రమైన ఆకారంలో ఒక వింత పువ్వు ఉండేది. అది అత్యద్భుతమైనటువంటి సువాసన వెదజల్లి అందరినీ ఆకర్షించేదనమాట. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఈ స్వయంభూలింగాన్ని పరశురాముడు సేవిస్తున్నప్పుడు ఈ పూల పువ్వుతోనే ఆ శివుణ్ణి పూజించేవాడు. అయితే ఈ అడవి జంతువుల నుండి కాపాడడానికి లేదా మిగతా వాటి నుంచి ఈ పూలని కాపాడడానికి చిత్రసేనుడు అనేటువంటి యక్షుణ్ణి ఏర్పాటు చేశాడు పరశురాముడు. ఒకసారి ఏం జరిగిందంటే పరశురాముడు అడవిలోకి వెళ్ళి శివ పూజకి రాకముందే ఈ చిత్రసేనుడు ఆతురతతో ఆ పుష్పాన్ని కోసి శివుడికి పూజించడం జరిగింది. దాంతో పరశురాముడు తిరిగి వచ్చి జరిగిన విషయాన్ని గమనించి చాలా కోపంతో చిత్రసేనుడితో అనేక సంవత్సరాలు యుద్ధం చేశాడని చెప్పడం జరుగుతుంది. సుమారుగా పద్నాలుగు ఏళ్ల పాటు యుద్ధం చేశాడని, యుద్ధం ఎప్పటికీ ముగియకపోవడంతో పరమశివుడు ప్రత్యక్షమై ఆ ఇద్దరిని శాంతపరిచి ఆ ఇద్దరిని తనలో లీనం చేసుకున్నారని ఒక పురాణ కథ ఇక్కడ చెప్పబడుతోంది. ఈ ప్రాంతంలోనే మనకి ఆనందవల్లి దేవి కనిపిస్తారు. అంటే పరశురామేశ్వరుడు తాలూకా అర్ధాంగి పార్వతీదేవి రూపం. అలాగే ఇదే ఆనందవల్లీదేవి విగ్రహం. అలాగే వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడే ఉన్నారు ఉపాలయ రూపంలో. అలాగే సూర్య భగవానుడు కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. అలాగే వినాయకుడు ఆలయం, ఇలాంటివన్నీ కూడా ఈ గుడిమల్లం గ్రామంలోని పరశురామేశ్వర ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. ఈ గుడిమల్లంలోని శివాలయాన్ని దర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా అన్ని ధర్మపరమైనటువంటి కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. ఎందుకంటే కాళహస్తిని దర్శించుకున్నటువంటి భక్తులందరూ కూడాను ఈ గుడిమల్లం గ్రామంలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకున్నట్లయితే సంపూర్ణ యాత్ర ఫలించినట్లుగా పండితులు చెప్తారు. కాబట్టి ఈ శివాలయాన్ని తప్పనిసరిగా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కానీ లేదా ఇటు కాళహస్తి వచ్చిన వాళ్ళు కానీ తప్పనిసరిగా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వింత జరుగుతుంది. ఈ వింత గురించి చెప్తాను చూడండి. ఇది ఈ లింగం ప్రతిష్ఠించింది ఎక్కడైతే లింగం ఉంటుందో దాని కింద భూగర్భ జలమట్టం ఈ లింగం కింద సుమారుగా మూడు వందల యాభై అడుగుల లోతులో ఉంటుంది. అయితే ఈ మూడు వందల యాభై అడుగుల లోతుల్లో ఉన్నటువంటి నీరు పైకి రావడం అనేటువంటిది సర్వసాధారణంగా జరగదు. అయితే ఒత్తిడి పెరిగినటువంటి సమయంలో ఈ నీళ్లు అంటే ఆ మూడు వందల యాభై అడుగుల లోతుల నుంచి పైకి వచ్చి శివలింగానికి అభిషేకం చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఆలయ నిర్మాణం జరిగిందని ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఇది భగవంతుని యొక్క లీల అని మరొక విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ లీల ఇలాగా జరిగిన సందర్భం మనకి అరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కిందటిసారి మనకి రెండు వేల ఐదు డిసెంబర్ ఐదున ఆ విధంగా ఈ భూగర్భ జలమట్టం మూడు వందల యాభై అడుగుల లోతు నుంచి పైకి వచ్చి శివుణ్ణి అభిషేకించాయి. అంటే తిరిగి మనకి అరవై ఏళ్లకు అంటే రెండు వేల అరవై ఐదుకు అలా వచ్చేటువంటి నీటితో ఈ ఆలయం నిండిపోతుందని భక్తుల నమ్మకమే కాకుండా అది అనేక సార్లు పాత చరిత్ర చూసినట్లయితే మనకు రుజువైన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర వింతలు కలిగినటువంటి ఈ గుడిమల్లం గ్రామాన్ని తప్పనిసరిగా అందరూ దర్శించండి. ప్రముఖమైనటువంటి దేవాలయాలు దర్శించండి, దాంట్లో తప్పు లేదు, దర్శించాలి కూడా. క్షేత్ర ప్రాధాన్యం అనేటువంటి వాటిని దర్శించడం, అక్కడ మన ధర్మపరమైనటువంటి కోరికలను గురించి అభ్యర్థించడం తప్పులేదు. అయితే ఇలాగా గుడిమల్లం గ్రామం లాంటి ఒక మారుమూల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇలాంటి క్షేత్రాలను కూడా మీరు దర్శించాలి. దర్శించి యథాశక్తి మనం గనక ఇక్కడికి ద్రవ్య రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఇచ్చినట్లయితే ఇక్కడ ఈ గుడి ఇంకా ప్రాశస్త్యం పొందటానికి పది మంది వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది అత్యద్భుతమైనటువంటి పరశురామేశ్వరుని చేత పరశురామేశ్వరాలయంగా పరశురాముడి చేత ఈ లింగానికి పూజింపబడింది, అదొకటి. రెండోది అనేక వింతలతో కూడినటువంటిది. అలాగే శివుడికి అత్యంత ఇష్టమైనటువంటిది అయినటువంటి క్షేత్రాన్ని దర్శించాలి. అయితే ఇక్కడ కావలసినంత డెవలప్మెంట్ అంటే అభివృద్ధి ఇంకా జరగవలసి ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా మీ తాలూకా విరాళాలని ఇక్కడ ఇచ్చినట్లయితే దేవాదాయ శాఖ వాళ్ళు కానీ మిగతా ఎవరైనా సరే ఇంకా ఈ గుళ్ళ ఇలాంటి గుళ్ళని ఇంకా అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో వింటున్నటువంటి శ్రోతలందరూ కూడా ఈ విషయాన్ని పది మందికి చెప్పండి. అలాగే ఈ వీడియోని పది మందితో పంచుకోండి. ఇలాంటి క్షేత్రాలు భారతదేశంలో కోకొల్లలు అంటే వేలకు వేలు ఉన్నాయి. అన్నిటినీ మనం దర్శించలేకపోయినా మనకి తెలిసినవి తిరుపతికి అందరూ వెళ్తారు, అలాగే కాళహస్తికి అందరూ వెళ్తారు. కానీ ఈ దేవాలయానికి వెళ్ళటానికి కొన్నిసార్లు మర్చిపోవచ్చు. అందువలన అలాంటిది లేకుండా తప్పనిసరిగా భక్తులందరూ కూడా ఇలాంటి దేవాలయాలను దర్శించండి. ఏ మూలలో ఏ దేవాలయం ఉన్నా దాని అభివృద్ధికి పాటుపడినట్టయితే మన సనాతన ధర్మానికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మన సనాతన ధర్మం అనేటువంటిది ప్రపంచంలో అద్భుతమైనటువంటి ధర్మం. మన వేదాలు కానీ, పురాణాలు కానీ, అలాగే ఉపనిషత్తులు కానీ, మనకున్నటువంటి వాంగ్మయం అంతా కూడాను అద్భుతమైనటువంటిది. ఇంకా ఏ దేశంలో కానీ ఏ మతంలో కానీ లేనటువంటిది. అయితే వీటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి ఆలయ